ఈ చింత చిగురు అనేది లివర్ వ్యాధుల మీద బాగా పనిచేస్తుంది. అంటే కామెర్ల వ్యాధిని ఇది తగ్గిస్తుంది. అలాగే ఎనీమియా ఉన్న సందర్భంలో రక్తం ఇంప్రూవ్ అయ్యేలా చేస్తుంది. ఇంకా చీముగడ్డలు, అలాగే కొన్ని క్యాన్సర్స్, వాత వ్యాధులు, ఆఖరికి పైల్స్ అంటే మూల వ్యాధులు, వీటిలలో మంచి ఆహార ఔషధం కింద దీన్ని తీసుకోవచ్చు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, చింత చిగురు మామూలుగా మరీ చింతపండంత పులుపు రుచితో ఉండదు. అంటే ఉండి లేనట్టుగా ఒక చక్కటి రుచితో ఉంటుంది. అలాగే ఇది నీరసాన్ని తగ్గిస్తుంది. ఎందుకు అంటే ఇది లాలాజలాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. లాలాజలం ఎప్పుడైతే స్టిమ్యులేట్ అయిందో అప్పుడు సెలైవరీ ఎమైలేజ్ అనేటటువంటి ఒక ఎంజైము ఆహార పదార్థాలను జీర్ణం చేయడం మొదలు పెడుతుంది. అంటే కంప్లీట్ డైజెషన్కి ఇది సహాయపడుతుంది. అంటే నోరు ఎండిపోవటం, ఆస్య వైరస్యం అంటే అరుచి ఉండటం, ఇలాంటి అన్ని సందర్భాల్లోనూ ఇది ఒక చక్కటి ఆహార ఔషధం. ఇంకా మేధస్సును కూడా పెంచుతుంది.